వీరిని బుద్ధి చెప్పడానికి మనం నిలబడాలా వద్దా చెప్పండి? 15 సంవత్సరాలు రోషము కలిగిన ఒక బాలు నిలబడుతున్నాడు. ఇశ్రాయేలు పక్షమున నేను ఉండి నేను ఈ నిందను తొలగిస్తాను, నా దేవుడు గొప్పవాడు నిరూపించి నేను నిలబడతానంటున్నారు. ప్రాణాలు పోయేంత వరకైనా సరే నేను పోరాడుతున్న విధంగా దావీదు గారు బాల్య దినముల యందే దేవుని గురించి గొప్పగా తన భక్తిని చాటుతున్నాడు. మనం ఎంతమంది అండి యేసు ప్రభుల వారి మీద బురద చల్లేవారు చాలా మంది ఉన్నారు చూడండి. అమరా ప్రసాద్, అలాగే కరుణాకర్ సుగ్న, లలిత్ మోడీ, ఇంకా బాగా చెప్పమంటారా ఆర్ఎస్ కార్యకర్తలందరూ ఈరోజు బీజేపీ కార్యకర్తలందరూ దేవుని గురించి చెప్పడానికి వెళితే ఎంతగా బాధిస్తున్నారు, ఎంతగా దుఃఖ పెడుతున్నారు క్రైస్తవ సమాజానికి. లేని లేని మాటలు మాట్లాడుతున్న వారు లేరంటారా ప్రేమ దేవుని వాళ్ళ యేసు క్రీస్తుల వారిని గురించి చూడండి. కాబట్టి మనం నిలబడదాం, దేవుని పక్షం మనం నిలబడదాం, ఈ నిందను తొలగిద్దాం, ఈ నిందను తొలగిద్దాం. చాలా మంది యేసుక్రీస్తులో కన్యక ఎలా పుట్టాడు, కన్యక ఎలా పుట్టాడు అంటున్నారు. సృష్టిని నోటి మాటతో కలిగించిన దేవుడు ఆయన, సృష్టిని నోటి మాటతో కలిగించిన దేవుడు ఆయన. మళ్ళీ అలాంటి వ్యక్తులు కాదు, మనుషులను వేలాది లక్షలాది కోట్లాది మంది తన స్వరూపమందు తన పోలికకు వచ్చిన వారు ఈ భూమి మీదకి. అంత చేసిన ఆ దేవుడు కన్యక గర్భాన్ని ఎంచుకోవడానికి అర్హత లేదనుకుంటున్నారా మీరు? లేదనుకుంటున్నారా? ఆయన తలుసుకుంటే రాళ్ళు కూడా స్తుతిస్తాయన్నారు తెలుసా దేవుడు. నేను తలుచుకుంటే ఈ రాళ్ళు కూడా స్తుతిస్తాయి. కన్యక గర్భం ధరించడం గొప్ప సంగతి కాదు. ఆయన తలుసుకుంటే రాళ్ళు నుండి కూడా పిల్లలు పుడతారు, గుర్తుపెట్టుకోండి. అంత గొప్ప దేవుడు, అంత గొప్ప దేవుడు నజరేయుడైన యేసు క్రీస్తుల వారు. అతని పక్షాన ఎవరు పోరాటానికి లేరనుకుంటున్నారా? కేవలము ప్రభు ప్రేమను చూపించడానికి నిలబడుతున్నారు. ఇక్కడ ప్రభు ప్రేమను చూపించడానికి నిలబడుతున్నారు. కాబట్టి ప్రేమ దేవుని వలరా, ఈ దావీదు గారి దేవునికి హృదయానుసారమైన మనుషుడు ఎలా అయ్యాడు అంటే ఇలా అయ్యాడు. మరి ఇలాంటి లక్ష్యం మనకు ఉండాలని ప్రభునామను కోరుకుంటూ ఈ మొదటి గుణము గురించి చెప్పాను. రెండవ గుణం తర్వాత ఆలోచన చేద్దాం. అందరికి వందనాలండి. చేరివచ్చిన మీకు అందరికీ మన ప్రభువు మన రక్షకుడైన యేసుక్రీస్తుల వారి నామమున శుభాభివందనములు తెలియజేస్తున్నాను.
దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ విధంగా రావడం జరిగింది. ఈరోజు కొన్ని విలువైన సంగతులు మన యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని ఇంకా పురికొల్పించుకునే విధంగా మరికొన్ని ఆలోచనలు ఈరోజు మనము చేద్దాం. దావీదు దేవునికి హృదయానుసారుడైన మనుషుడు ఎలా అయ్యాడు? దావీదు దేవునికి హృదయానుసారుడైన మనుషుడు ఎలా అయ్యాడు? దాని గురించి మనం ఈరోజు ఆలోచన చేద్దాం ప్రియమైన దేవుని వలన. ఇప్పటి వరకు దావీదు గురించి ఇప్పటి వరకు చాలా మంది దైవ సేవకులు గొప్ప గొప్పగా చెప్పారని మనకు అందరికీ తెలుసు. దావీదు అనగానే ఈరోజు క్రైస్తవ సమాజంలో రెండు గ్రూపులకు చెందిన వాళ్ళు మనకు కనబడతారు ప్రియమైన దేవుని వలన. రెండు గ్రూపులకు చెందిన వాళ్ళు మనకు కనబడుతుంటారు. ఒకటి, దావీదు ఎందుకు దేవునికి హృదయానుసారుడైన మనుషుడు అయ్యాడు అని అంటే, ఈరోజు ఓ గ్రూపు ఈ విధంగా అంటుందంట, దావీదు బాల్య దినముల యందే దేవునికి సృష్టికర్త అయిన దేవుని స్మరించాడండి, తన చిత్తం నెరవేర్చడానికి తన సంసిద్ధంగా ఉన్నాడండి, అందుకే దావీదు హృదయానుసారుడైన మనుషుడు అని చెబుతారు. ఇది మరొక గుంపు. మరొక గుంపు ఈ విధంగా అంటారు. ఏ విధంగా అంటారంటే, దావీదు పొరుగువాని భార్యను ఆశించినా కూడా, దావీదు పొరుగువాని భార్యను ఆశించినా కూడా దేవుడు క్షమించాడనే విధానములో మాట్లాడుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఈ రెండు గుంపులు కలిగిన వారు ఉన్నారు ప్రియమైన దేవుని వల్ల. ఈరోజు క్రైస్తవ సమాజంలో ఈ రెండు గుంపులు కలిగిన వారు మనకు కనబడుతుంటారు క్రైస్తవ సమాజంలో. ఏది ఏమైనా సరే వారి ఆలోచనలు ఎలా ఉన్నాయో మనము తెలుసుకుంటున్నాం, కళ్ళారా చూస్తున్నాం. మరి వారి ఆలోచన అలా కొద్దిసేపు అలా ఉంచి దేవుని యొక్క ఆలోచన మనం పరిశీలన చేద్దాం. దేవుని యొక్క ఆలోచనను మనము పరిశీలన చేద్దాం. ఎందుకు దేవుని యొక్క ఆలోచనలు పరిశీలన చేద్దాం అంటున్నాడంటే, ఆయన ఎందుకోసము ఈ మాట అన్నాడు? నా చిత్తానుసారుడైన మనుషుడు అన్నాడు. ఎక్కడ? బైబిల్ గ్రంథంలో ఒకసారి జాగ్రత్తగా వెళ్ళి మనం పరిశీలన చేద్దాం. బైబిల్ గ్రంథంలో వెళ్ళి ఒకసారి పరిశీలన చేద్దాం. అపోస్తల కార్యము 13వ అధ్యాయము 22వ వచనములో ఒకసారి జాగ్రత్తగా ఈ మాట చూద్దాం ప్రభువైన దేవుని వలన. అపోస్తల కార్యము 13వ అధ్యాయము 22వ వచనంలో ఒక మాట మనకు కనబడుతుంది. ఆ మాట జాగ్రత్తగా మనం చూద్దాం. ఏమని చెప్తున్నాడంటే, దేవుడు అతన్ని తొలగించి దావీదు రాజుగా ఏర్పరిచెను. మరియు ఆయన, నేను యెష్షయి కుమారుడైన దావీదును కనుగొన్నాను, అతడు నా ఇష్టానుసారుడైన మనుషుడు, అతడు నా ఉద్దేశములను నెరవేర్చువాడు, అతడు నా ఉద్దేశములను నెరవేర్చువాడు అనే ఒక ఆలోచనతో దేవుడు మనకు చెబుతున్న మాట. ఈ అపోస్తల కార్యం పుస్తకం లూకా గారు రాస్తున్నారు మనకు తెలుసు. మళ్ళీ ఈ లూకా గారు రాస్తున్న ఈ పత్రికను ఎవరు చెబుతున్నారంటే పౌలు గారు చెబుతున్న మాట. పౌలు గారు చెప్తున్న మాట. పౌలు గారు ఈ విధంగా అంటున్నారు, సౌలును తొలగించాడు. తొలగించిన తర్వాత దావీదు తన ఇష్టానుసారైన మనసును ఒక వ్యక్తిని కనుగొన్నాడు. అతడు దేవుని యొక్క ఉద్దేశంలో నెరవేర్చువాడట, దేవుని యొక్క ఉద్దేశములను నెరవేర్చువాడట. మరి అలాంటి వ్యక్తిని కనుగొన్నాడని మనకు కనబడుతుంది ఈ అపోస్తల కార్యము ఈ 13వ అధ్యాయములో ఈ 2వ వచనములో. ఇంకొక చోట కూడా చూద్దాం. పాత నిబంధనలో మొదటి సమూయేలు గ్రంథము పాత నిబంధనల మొదటి సమూయేలు గ్రంథము 13వ అధ్యాయము 14 వచనం జాగ్రత్తగా చూద్దాం. 13వ అధ్యాయం 14 వచనం, 13వ అధ్యాయం 14 వచనం. యెహోవా తన చిత్తానుసారుడైన మనసు గల ఒకని కనుగొని ఉన్నాడు. ఇక్కడ కూడా మనకు కనబడుతుంది. ఏమని కనబడుతుంది బైబిల్ చెప్తుందంటే, తన చిత్తానుసారమైన మనుషుని నేను కనుగొన్నానని కనబడుతుంది. ఇక్కడ చిత్తానుసారమైన మనుషుడు అంటున్నాడు. కొత్త నిబంధనలో మనకు కనబడుతున్న మాట ఇష్టానుసారమైన మనుషుడు అని అంటున్నాడు. చిత్తము ఇష్టము, చిత్తము ఇష్టము. మళ్ళీ హృదయానుసారమైన మాట ఎలా ఉంది? ఎక్కడ ఉంది? ఈరోజు చాలా మంది మాట్లాడతారు కదా, దేవునికి దావీదు హృదయానుసారుడైన మనుషుడు అంటారు కదా, ఎలా అయ్యాడు? ఇంతకు హృదయానుసారమైన వచనం మనకు కనపడాలి కదా. అంటే ఈ రెండు వచనాల యొక్క సారాంశం మనం పరిశీలన చేస్తే ఒక లోతైన ఒక మాట కనబడుతుంది. ప్రేమ దేవుని వల్ల ఒక లోతైన మాట మనకు కనబడుతుంది. ఇంతకు చిత్తానుసారం అంటే ఏంటి? మొదటి సమూయేలు గ్రంథము 13వ అధ్యాయం 14 వచనంలో ఒక ఇష్టానుసారం అంటే ఏంటి? చిత్తము ఇష్టము, చిత్తము ఇష్టము. చిత్తము అంటే చెప్పక ముందే చేసేదానిని చిత్తము అంటారు. ప్రేమ దేవుని వల్లరా, చెప్పక ముందే చేసేదాన్ని చిత్తము అంటారు. ఎగ్జాంపుల్ మీకు అర్థం కావడానికి, మనం అడగక ముందే దేవుడు తన ఇష్టానుసారమైన విధంగా ఈ సృష్టిని చేశాడు. మనం అడగక ముందే. ఈరోజు మనం కొన్ని ప్రకృతిని చూసి మనం ఏమంటాం తెలిసి, ఈ కొండలు బాగున్నాయి, ఈ పర్వతాలు బాగున్నాయి, ఈ సముద్రాలు బాగున్నాయి, ఈ కొండల నుండి వస్తున్న జలపాతాలు బాగున్నాయి అంటాం చూడండి. దేన్ని బట్టి అంటే మనం అడగక ముందే దేవుడు మన ఇష్టాన్ని చూసి, అంటే చిత్తాన్ని తెలుసుకొని చేశాడని మనం గుర్తు చేసుకో, అడగక ముందే చేశాడని మనం గుర్తు చేసుకోవాలి. మరి ఇష్టం అంటే ఏంటి? ఇష్టము అంటే చెప్పిన తర్వాత చేసేదాన్ని ఇష్టం అంటారు ప్రేమ దేవుని వల్ల. చెప్పిన తర్వాత చేసేదాన్ని ఇష్టం. ఈ దేవుడు చెప్పిన తర్వాత సృష్టిని చేశాడా మనకు? లేదు, తన ఇష్టానుసారంగా ఈ సృష్టిని చేశాడని మనం గుర్తు చేసుకోవాలి. అలాగే దావీదు ఎందుకు దేవునికి హృదయానుసారుడైన మనుషుడు అయ్యాడు అంటే ఒక మాట మనం చూస్తున్నాం ఇక్కడ. ఒక మాట మనం జాగ్రత్తగా చూస్తున్నాం ఇక్కడ. ఏంటిదంటే ఇష్టము, చిత్తము, ఈ రెండు యొక్క పరిపూర్ణములోని మనం వెళ్ళగలిగితే హృదయము అంటే దేవుని యొక్క హృదయాన్ని స్తంభింపజేసిన వాడు దావీదు అని మనం గుర్తు చేసుకోవాలి. దేవుని యొక్క హృదయాన్ని స్తంభింపజేసిన వాడు దావీదు అని మనం గుర్తు చేసుకోవాలి. ప్రియమైన దేవుని వలన మనం అనుకుంటాం కదా, దేవుడు ఎందుకు హృదయానుసారుడు అయ్యారంటే బాల్య దినములందు సృష్టికర్తను స్మరించాడండి, దేవుని యొక్క ఉద్దేశాలు నెరవేర్చిన వాడండి అని చాలా మంది మనం అనుకుంటాం చూడండి. ఒక్క మాటతో, ఒక్క వచనముతో నేను పరిపూర్ణముగా దావీదు యొక్క భక్తి జీవితాన్ని ముగించకూడదని ఒక ఆలోచన.
మనం ముగిస్తున్నాము. మనం ఏం చేస్తున్నామంటే మనం ముగిస్తున్నాము. దావీదు యొక్క భక్తి జీవితాన్ని మనం ఏం చేస్తున్నామంటే ఒక్క మాటతో మనం ముగిస్తున్నామని అంటున్నాం. ఒక మాటతో మనం ముగిస్తున్నాం. మరికొంతమంది విధంగా అన్నారు కదా, ఏ విధంగా అంటే పొరుగువాని భార్యను ఆశించాడు అన్నారు కదా. మళ్ళీ అది కూడా బైబిల్ రాయబడింది కదా బ్రదర్ అంటే అవును రాయబడింది. దాని గురించి మరో విధంగా మరో రకంగా మరొక రోజు మనం చూద్దాం. ఈరోజు చాలా మంది ఏమంటున్నారంటే పొరుగువాని భార్యను దావీదు ఆశించాడు కాబట్టి తన భార్యలను తన కుమారుడైన అబ్షాలోముకు దేవుడు అప్పగించాడనే విధంగా మాట్లాడతారు చూడండి. అది మాట్లాడే విధానం తప్పు అంటున్నా నేను. అది బైబిల్ జ్ఞానం లేని వారు మాట్లాడుతున్న మాట అని చెబుతున్నాను నేను. అలా మాట్లాడకూడదు, తప్పది. నేను చెవులారా విన్నాను ఒక బ్రదర్ అలా మాట్లాడేటప్పుడు కొంతమంది అలాగనే మాట్లాడారు. కాదు కాదు, అది తప్పు. కాబట్టి దానికి అక్కడ ఫుల్ స్టాప్ పెట్టి దాని గురించి తర్వాత మనము ఆలోచన చేద్దాం. ఎందుకు దేవునికి హృదయానుసారుడైన మనుషుడయ్యాడు దావీదు గారు అంటే బైబిల్ ఒక మాట కనబడుతుంది ప్రేమ దేవుని వల్ల. ఏంటిది ఆ మాట అంటే మనకు 17వ అధ్యాయములో 26వ వచనములో దావీదు గారు ఒక మాట అంటాడు. ఆ 17వ అధ్యాయం అంటే మనం గుర్తు చేసుకోవాలి. ఏంటిదంటే 17వ అధ్యాయంలో ఇశ్రాయేలు సైన్యము ఒక దేశం మీదకి యుద్ధానికి సిద్ధమయ్యిందంట. ఏంటిది ఆ దేశము అంటే ఫిలిష్తీయుల దేశము. ఆ ఫిలిష్తీయుల దేశంలో యుద్ధం చేయడానికి సిద్ధమవుతున్నారంట. యుద్ధం జరుగుతుందంటే యుద్ధం జరగలేకపోతుంది. యుద్ధం జరగలేకపోతుంది. మళ్ళీ ఏమైందంటే ఒక మాట యుద్ధం చేయవలసిన దేశంలో ఒక స్వరం వినిపించిందంట. యుద్ధం అంటే వేల మంది కొట్టుకుంటే యుద్ధం కాదురా, యుద్ధం అంటే ఒకడు ఒకడు బై హ్యాండ్ ఇద్దరు కొట్టుకుంటే యుద్ధము. ఇందులో ఏ ఒక్కరు ఓడిపోయిన వారు గెలిచిన వారికి దాసులుగా ఉండాలి అని ఒక స్వరం వినిపించిందంట. ఎవరు ఆ స్వరం అంటే ఫిలిష్తీయుడైన గొలియాతు. ఫిలిష్తీయుడైన గొలియాతు. ఈ గొలియాతు 40 రోజులు వస్తున్నట్ట. యుద్ధం అంటే ఇది కాదు, ఇది ఇద్దరు కొట్టుకోవడం యుద్ధం అంటారు అని 40 రోజులు వచ్చి మాట్లాడుతున్నంట, వెళుతున్నారంట, మాట్లాడుతున్నారంట, వెళుతున్నారంట. ఎవరు? ఈ గొలియాతు. అక్కడున్న సైన్యము ఉలుకు లేదు, పలుకు లేదు, చీమ చిటుకుమన్నా కూడా చెలింపు లేదు ఇశ్రాయేలు సైన్యము. బాగా గుర్తు చేసుకోవాలి. మరి అలాంటి ఇశ్రాయేలు సైన్యము చీమ చిటుకుమనకుండా ఉంటుంది 40 రోజులంటే అక్కడ ఉన్న వాళ్ళు సామాన్యులని అడుగుతున్నాను నేను. కాదు, సౌలైన సామాన్యుడా? కాదు. తన కత్తి తిప్పితే 100 మందిని హతమార్చేవాడు ఎవరు? సౌలు. అక్కడున్న సైన్యము సామాన్యమైన సైన్యమా? ఒకరొకరు ఏనుగులు, ఒకరొకరు సింహాలను చంపిన వాళ్ళు, ఒకరొకరు వందల మందిని చంపిన వాళ్ళు సౌలు దగ్గర ఉన్న సైనికులు.
మరి సామాన్యుడు కాదు. మరి ఎందుకు ఆ స్వరము వినగానే భయపడిపోతున్నాడంటే సామాన్యమైన వ్యక్తి మాట్లాడేది కాదు అక్కడ. దాదాపు 8 అంగుళాలు పైన మాట్లాడుతున్న మాట. అతని ఆకారం చూస్తే భయంకరంగా కనబడుతుంది. మనం స్వరము చూసే గుండెల్లో నీళ్లు పరిగెత్తుతున్నాయి. అలాంటి స్వరముతో మాట్లాడుతున్నాడు ఫిలిష్తీయుడు అయిన గొలియాతు. ఏమని మాట్లాడుతా తెలుసా? రండి చూసుకుందాం, బై హ్యాండ్ మీరు నేను చూసుకుందాం అనే విధంగా మాట్లాడుతున్నాడు. మరి అలాంటి విధానములో మాట్లాడుతున్న ఈ గొలియాతు ఏం చేస్తున్నట్టు? దూషిస్తున్నాడట. ఎవరిని? ఇశ్రాయేలు యొక్క సైన్యమును దూషిస్తున్నాడట. ఎవరిని? ఇశ్రాయేలు యొక్క సైన్యమును దూషిస్తున్నాడు. నేను చెప్పేది మొత్తం 17వ అధ్యాయంలో కనబడుతుంటుంది. ఇక్కడ ఇశ్రాయేలు సైన్యం దూషిస్తున్నప్పుడు రోషం లేదారా మీకు, పౌరుషం లేదారా మీకు అని మాట్లాడుతున్నట గొలియాతు. ఆ మాట వినబడిందంట ఎవరికి? దావీదు గారికి. దావీదు అప్పటికి 40 సంవత్సరాలు 50 సంవత్సరాలు లేవండి మనలాగా. పట్టుమంటే 15 సంవత్సరాలు లేవు. 2 పదులు కూడా తనకు నిండలేదు తెలుసా దావీదు గారికి. పట్టుమని 2 పదులు కూడా నిండని వ్యక్తి, క్షమించండి, బాలుడు. అలాంటి బాలుడైన ఈ యొక్క దావీదు ఆ స్వరం వినగానే ఎవర్రా సున్నతి లేని వాడు వచ్చి జీవము గల సైన్యములకు అధిపతి అయిన దేవుని యొక్క సైన్యముకు తిరస్కరిస్తున్నాడేంటి? వీడు పిరికి, వీడు ఇలా మాట్లాడుతున్నాడేంటి, చిన్న చూపుగా మాట్లాడుతున్నాడేంటి అని స్వరం వినిపించిందంట. ఈ మాట 17వ అధ్యాయంలో మనకు 26వ వచనంలో మనకు కనబడుతున్న మాట. ప్రేమ దేవుని మాట చదివి వినిపిస్తానని ప్రయత్నం చేస్తాను, చూద్దాం. 25 నుండి చదువుతాను. 25 నుండి చదువుతాను. ఇశ్రాయేలులో ఒకడు వచ్చుచున్న ఆ మనిషిని చూచితిరే, నిజముగా ఇశ్రాయేలు తిరస్కరించిన వాడై వాడు బయలుదేరుచున్నాడని వాని చంపిన వానికి రాజు బహుగా ఐశ్వర్యం కలగజేసి తన కుమార్తెనికి ఇచ్చి పెళ్లి చేసి వాని తండ్రి ఇంటి వారిని ఇశ్రాయేలులో స్వతంత్రులుగా చేయుదనగా. అంటే ఎవరైతే ఆ స్వరం విని మన ఆకారం చూసి సౌలే ప్రకటన చేశాడు, ఒరే ఎవరైనా ఉన్నారా ఇశ్రాయేలు సైన్యంలో ఇలాంటి వాడు, వీని చంపడానికి ఉంటే నా రాజ్యంలో సగభాగం ఇస్తాను, నా కుమార్తెని ఇస్తాను, వాళ్ళ స్వతంత్రులుగా నేను ఈ యొక్క ఇశ్రాయేలు సైన్యములో వానికి నేను ఉండడానికి అవకాశం ఇస్తానని చెబుతున్నాడు. అది చెబుతూ 26 వచనములు దావీదు ఈ మాట వింటున్నాడంట. దావీదు ఈ మాట వింటున్నాడంట. ఏ మాట? దావీదు జీవము గల దేవుని సైన్యమును తిరస్కరించుటకు ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంతటి వాడు? ఈ నిందని తొలగించడానికి నేను సిద్ధముగా అవుతాను, ఈ నిందను తొలగించడానికి నేను సిద్ధముగా అవుతానని దావీదు గారు మాట్లాడుతున్న మాట ప్రియమైన దేవుని వలన. దావీదు గారు మాట్లాడుతున్న మాట చూడండి ప్రియమైన దేవుని వలన. నేను ఒక మాట అడుగుతాను. ఇశ్రాయేలు సైన్యమును దూషిస్తూ ఉంటే ఒక ఫిలిష్తీయుడు పట్టుమని 15 సంవత్సరాలైన ఈ యొక్క దావీదు రోషము కలిగి నిందను తొలగిస్తా అంటున్నాడు. దేవుని యందు ఎంత ఆసక్తి కలిగిన వాడు చూడండి.
దేవుడు అంటే ఎంత పిచ్చి చూడండి ప్రేమ దేవుని వల్ల. దేవుడు అంటే ఎంత పిచ్చి చూడండి, దేవుడు అంటే ఎంత భయము, ఎంత భక్తి చూడండి దేవుడు అంటే. అలాంటి దేవుడు అంటే భయము భక్తి కలిగిన ఈ యొక్క దావీదుకు ఎలా కలిగింది భక్తి జీవితం అడుగుతున్నాను నేను. ఎలా కలిగింది భక్తి జీవితం? తల్లి నుండి వచ్చింది భక్తి జీవితం. ఎక్కడి నుండి? తల్లి నుండి వచ్చింది. మనం గుర్తు చేసుకోవాలి. ఒకసారి ఇంకా మీకు అంక లోతుగా వెళ్ళి మనం పరిశీలన చేద్దాం. లోతుగా వెళ్ళి మనం పరిశీలన చేద్దాం. బోయాజు ఉన్నాడు కదా, బోయాజు కుమారుడు ఓబేదు కదా, ఆ ఓబేదు కుమారుడు యెషయా కదా, మళ్ళీ యెషయా కుమారుడు దావీదు కదా. బోయాజు బాగా ధనవంతుడు చూడండి, బాగా ధనవంతుడు. అంతేకాదు ఓబేదు కూడా చాలా ధనవంతమైన కుటుంబం. యెషయా కాడికి వచ్చే వరకు మనం ఏమైందో ఏమో తెలియదు, కానీ ఒక చిన్న గొర్రెల మందను కాచుకోవడానికి వెళ్ళారు. ఒకరి దగ్గరగా దాసులుగా ఉండటానికి ఆ కుటుంబం ఉంది అంటే పేద స్థితిలో ఉన్న కుటుంబాన్ని మనం గుర్తు చేసుకోవాలి. మళ్ళీ అలాంటి కుటుంబంలో భక్తి జీవితం ఎలా కలిగింది అని అడుగుతున్నాను నేను. తల్లి నుండి కలిగింది. ఎక్కడి నుండి? తల్లి నుండి కలిగిందని మనం గుర్తు చేసుకోవాలి. బైబిల్లో ఉందంటే ఉంది, బైబిల్లో ఉందంటే ఉంది. ఒకసారి ఆ మాట మీకు చదివి వినిపించడానికి నేను ప్రయత్నం చేస్తాను ప్రేమ దేవుని వల్ల. తల్లి నుండి భక్తి జీవితం వచ్చిందంటే అవును. కీర్తనలు 86వ కీర్తన 16వ వచనం. కీర్తనలు 86వ కీర్తన 16వ వచనం జాగ్రత్తగా మనం చూద్దాం ప్రేమ దేవుని వల్ల. 86వ కీర్తన 16వ వచనంలో ఒక మాట కనబడుతుంది, ఆ మాట చూద్దాం. నా తట్టు తిరిగి నన్ను కరుణింపుము, నీ సేవకునికి నీ బలము అనుగ్రహింపుము, నీ సేవకురాలి కుమారుని రక్షింపుము. ఎవరినంట? నీ సేవకురాలి కుమారుని రక్షింపుము అంటే ఎవరి గురించి మాట్లాడుతున్నాడంటే తన తల్లి. ఏంటంట? తన తల్లి దేవుని యందు భయభక్తులు కలిగినదిగా మనకు కనబడుతుంది ప్రేమ దేవుని వల్ల. ఈ ఒక్క మాటతో కాదు చూపెట్టడానికి మరొక 116వ కీర్తన కూడా మనకు కనబడుతుంది. ఆ మాట కూడా ఒకసారి చూద్దాం. 116వ కీర్తన కూడా జాగ్రత్తగా చూద్దాం ప్రేమ దేవుని వల్ల. అక్కడ కూడా ఒక మాట కనబడుతుంది, ఆ మాట కూడా మనం చూద్దాం. 16వ వచనమే, 116వ కీర్తన 16వ వచనంలో కూడా మనం చూద్దాం. యెహోవా, నేను నిజముగా నీ సేవకుడను, నీ సేవకురాలి కుమారుని కుమారుడను అయ్యున్నాను, నీవు నా కట్లు ఇప్పియున్నావు. అంటే దావీదు గారి యొక్క తల్లి దేవుని యందు భయభక్తులు కలిగినదా అంటే అవును. దావీదు గారి తల్లికి దేవుని యందు భయభక్తులు కలిగిందా? అవును. తల్లి చెబుతుందంట, నానా మన పక్షమున ఉన్నవాడు ఇశ్రాయేలు సైన్యములకు అధిపతి అయిన యెహోవా దేవుడు. మరి అతడు గురించి బైబిల్ చెబుతున్న మాట ఏమని చెబుతున్న మాట? బైబిల్ చెబుతున్న మాట అంటే, ఈ ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సామాన్యమైన వ్యక్తి కాదు. అబ్రహాముకు మాట ఇచ్చాడు. అబ్రహాముకు మాట ఇస్తే మాట నిలబెట్టుకున్నవాడు. అబ్రహాముకు మాట ఇచ్చి నిలబెట్టుకున్నవాడు. అబ్రహాముకు మాట ఇచ్చి నిలబెట్టుకున్న ఆ యొక్క దేవుడు గురించి చెబుతున్నాడు తల్లి. దేవుని గురించి చెబుతుంది తల్లి. ఎవరికి? దావీదు గారికి.
చూడండి, అంతేకాదు పాత నిబంధనలు ఉన్న కొంతమంది భక్తుల గురించి చెప్తుంది ఆ తల్లి. యెహోషువ ఉన్నాడు, కాలేబు ఉన్నాడు, ఫినెహాసు ఉన్నాడు. రోషం కలిగిన వారిగా ఉన్నారా దేవుని యందు? వారు భయభక్తులు కలిగి ఉన్నారా దేవుని యందు అని తన తల్లి దావీదును బాల్య దినము నుండే దేవుని గురించి గొప్పగా చెబుతూ ఉంటుందని మనం గుర్తు చేసుకోవాలి. గొప్పగా చెబుతూ ఉంది మనం గుర్తు చేసుకోవాలి ప్రేమ దేవుని వలన. గొప్పగా చెబుతుంది మనం గుర్తు చేసుకోవాలి. మరి తల్లి దేవుని యందు భయభక్తులు కలిగి ఉంది కాబట్టి ఇంత భయభక్తులు దావీదు గారికి వచ్చాయి. అందుకే దావీదు గారు ఎవర్రా జీవము గల దేవుని యొక్క సైన్యమును తిరస్కరించడానికి ఎవరు? మీరు ఎంతటి వారు, మీరు ఏ పాటి వారు అనే విధంగా మాట్లాడుతున్న మాట చూడండి ప్రేమ దేవుని వలరా. మాట్లాడుతున్న మాట అప్పుడు అంటాడు దావీదు గారు, ఏమంటారు తెలుసా? ఇతన్ని చంపివేసి ఈ యొక్క నిందను ఈ సమాజం నుండి నేను తొలగించడానికి నిలబడతానన్నాడు దావీదు గారు. ఈ సమాజం నుండి ఈ నిందను తొలగిస్తాను, నేను చంపేస్తానంటున్నాడు. ఏం జరిగిందో మీకు తెలుసు ప్రేమ దేవుని వల్ల. ఏం చేశాడు దావీదు గారు? గొలియాతు గారిని చంపేసినట్టుగా మనకు కనబడుతుంది చూడండి. దావీదు గారు గొలియాతును చంపేసినట్లు మనకు కనబడుతుంది. ఈరోజు ఇదే స్థితి మనం కొద్దిగా ఆలోచన చేస్తే దేవుణ్ణి దూషిస్తున్న వారిగా మనం ఈరోజు ఉన్నామేమో. ఎవరో దేవుని దూషిస్తున్నారు ఈరోజు. క్రీస్తు మీద బురద చల్లుతున్న వారు చాలా మంది లేరంటారా ఈరోజు? లేరా? చాలా మంది ఉన్నారు కదా. మరి దేవుని మీద ఇంత నిందలు వేస్తున్న వీరిని బుద్ధి చెప్పడానికి మనం నిలబడాలా వద్దా చెప్పండి? 15 సంవత్సరాలు రోషము కలిగిన ఒక బాలు నిలబడుతున్నాడు. ఇశ్రాయేలు పక్షమున నేను ఉండి నేను ఈ నిందను తొలగిస్తాను, నా దేవుడు గొప్పవాడు నిరూపించి నేను నిలబడతానంటున్నాడు. ప్రాణాలు పోయేంత వరకైనా సరే నేను పోరాడుతున్న విధంగా దావీదు గారు బాల్య దినముల యందే దేవుని గురించి గొప్పగా తన భక్తిని చాటుతున్నాడు. మనం ఎంతమంది అండి యేసు ప్రభుల వారి మీద బురద చల్లేవారు చాలా మంది ఉన్నారు చూడండి. అమరా ప్రసాద్, అలాగే కరుణాకర్ సుగ్న, లలిత్ మోడీ, ఇంకా బాగా చెప్పామంటారా ఆర్ఎస్ కార్యకర్తలందరూ ఈరోజు బీజేపీ కార్యకర్తలందరూ దేవుని గురించి చెప్పడానికి వెళితే ఎంతగా బాధిస్తున్నారు, ఎంతగా దుఃఖ పెడుతున్నారు క్రైస్తవ సమాజానికి.
లేని లేని మాటలు మాట్లాడుతున్న వారు లేరంటారా ప్రేమ దేవుని వాళ్ళ యేసు క్రీస్తుల వారి గురించి? చూడండి. కాబట్టి మనం నిలబడదాం, దేవుని పక్షం మనం నిలబడదాం, ఈ నిందను తొలగిద్దాం, ఈ నిందను తొలగిద్దాం. చాలా మంది యేసుక్రీస్తులో కన్యక ఎలా పుట్టాడు, కన్యక ఎలా పుట్టాడు అంటున్నారు. సృష్టిని నోటి మాటతో కలిగించిన దేవుడు ఆయన, సృష్టిని నోటి మాటతో కలిగించిన దేవుడు ఆయన. మళ్ళీ అలాంటి వ్యక్తులు కాదు, మనుషులను వేలాది లక్షలాది కోట్లాది మంది తన స్వరూపమందు తన పోలికకు వచ్చిన వారు ఈ భూమి మీదకి. అంత చేసిన ఆ దేవుడు కన్యక గర్భాన్ని ఎంచుకోవడానికి అర్హత లేదనుకుంటున్నారా మీరు? లేదనుకుంటున్నారా? ఆయన తలుసుకుంటే, ఆయన తలుసుకుంటే రాళ్ళు కూడా స్తుతిస్తాయన్నారు తెలుసా దేవుడు? నేను తలుచుకుంటే ఈ రాళ్ళు కూడా స్తుతిస్తాయి. కన్యక గర్భం ధరించడం గొప్ప సంగతి కాదు. ఆయన తలుసుకుంటే రాళ్ళు నుండి కూడా పిల్లలు పుడతారు, గుర్తుపెట్టుకోండి. అంత గొప్ప దేవుడు, అంత గొప్ప దేవుడు నజరేయుడైన యేసు క్రీస్తుల వారు. అతని పక్షాన ఎవరు పోరాటానికి లేరనుకుంటున్నారా? కేవలము ప్రభు ప్రేమను చూపెట్టడానికి నిలబడుతున్నారు. ఇక్కడ ప్రభు ప్రేమను చూపెట్టడానికి నిలబడుతున్నారు. కాబట్టి ప్రేమ దేవుని వలరా, ఈ దావీదు గారి దేవునికి హృదయానుసారమైన మనుషుడు ఎలా అయ్యాడు అంటే ఇలా అయ్యాడు. మరి ఇలాంటి లక్ష్యం మనకు ఉండాలని ప్రభునామను కోరుకుంటూ ఈ మొదటి గుణము గురించి చెప్పాను. రెండవ గుణం తర్వాత ఆలోచన చేద్దాం.